హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రొయ్యలు పచ్చి రొయ్యలు కర్రీ ఎలాగో చూద్దామండి. నేను Mahima, welcome back my channel Mars garden world. ముందుగా బెండకాయలు అయితే తరిగి పెట్టుకున్నాము, ఆనియన్స్ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాము. తర్వాత ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాయి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఇవి కూడా ఒక 5-10 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ చక్కగా మగ్గబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. 2 టమాటాలు అయితే సరిపోతాయండి. చక్కగా అవి కూడా యాడ్ చేసేసుకొని చూసారా కలర్ఫుల్గా బెండకాయ టమాటాలు అయితే మంచిగా కనబడుతున్నాయో. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాము. ఒక పావు స్పూను పసుపు అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ కర్రీ. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. అలా మగ్గిపోయిన తర్వాత ఇవి రొయ్యలు, చిన్న రొయ్యలు అయితే బాగుంటాయండి. నా దగ్గర పెద్ద రొయ్యలు అవైలబుల్గా ఉన్నాయి. ముక్కలు కట్ చేసి వేసుకున్నాను, మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలాగ కట్ చేసేసుకొని చక్కగా ఉడకబెట్టేసుకున్నాము. నూనె ఆయిల్ వేసి ఉడకబెట్టేసుకున్న పచ్చి రొయ్యలు దీనిలో కలిపేసుకున్నాను అనమాట. అలా ఉడకపెట్టుకొని వండుకుంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది కర్రీ. అందుకని ఉడకపెట్టుకొని ఉంచుకున్న పచ్చి రొయ్యలు టమాటా ముక్కలు బెండకాయ ముక్కలు యాడ్ చేసేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు ఇలా మగ్గపెట్టేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక చిన్న స్పూన్ అయితే స్పూనున్నర సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకొంచెం కారం అనమాట, 3 స్పూన్లు పచ్చికారం అయితే యాడ్ చేశాను. స్పూన్లు చిన్నవి అండి, 3 స్పూన్లు అంటే పెద్ద స్పూన్తో వేయకూడదు. పెద్ద స్పూన్తో వేసుకున్నవాడు స్పూనున్నర వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉప్పు కారం వేసేసిన తర్వాత చక్కగా కలిపేసుకోవాలి. కలర్ఫుల్గా మంచిగా ఉంది చూసారా. ఒక్క చిన్న గ్లాసు నీళ్ళు పోసి ఆ బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చి రొయ్యల ముక్కలు కూడా మగ్గటానికి కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు పులుసు అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. ఇంకంతేనండి. పైనుంచి కొత్తిమీర చల్లేసుకుంటే యమ్మీ యమ్మీగా ఎంతో రుచికరమైన బెండకాయ రొయ్యలు పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి.